దేవరాతో బ్లాక్ బాస్టర్ హిట్ కొట్టిన యంగ్ టైగర్ ఎన్టీఆర్ ప్రస్తుతం వార్ 2 సినిమా షూటింగ్ పనుల్లో బిజీగా ఉంటున్నాడు. శరవేగంగా షూటింగ్ జరుపుకుంటున్న ఈ సినిమా త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సినిమా సెట్స్ పై ఉండగానే ఇప్పుడు ఎన్టీఆర్ 31వ సినిమా కూడా పట్టాలెక్కింది. KGF Chapter 1, KGF Chapter 2, Salaar సినిమాలతో పాన్ ఇండియా ఫేమస్ అయిపోయాడు prashanth neel. ఇప్పుడు మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ తో కలిసి మరో పాన్ ఇండియా మూవీని తెరకెక్కిస్తున్నాడు. చాలా కాలం క్రితమే ప్రకటించిన ఈ సినిమా షూటింగ్ గురువారం ప్రారంభమైంది. ముందే చెప్పినట్లుగా prashanth neel ఈ సినిమాను భారీగా నిర్మిస్తున్నారు. ఈ సినిమా చిత్రీకరణలో మొదటి రోజే 3000 మందికి పైగా జూనియర్ ఆర్టిస్టులు పాల్గొన్నారు. ఈ సినిమా షూటింగ్ హైదరాబాద్ లోని రామోజీ ఫిలిం సిటీలో ప్రారంభమైంది. దర్శకుడు prashanth neel చాలా ఉత్సాహంతో సినిమా షూట్ ను ప్రారంభించారు. ఇది ఒక గొప్ప యాక్షన్ సినిమా అవుతుందన్నారు. ఈ సందర్భంగా తీసిన ఫోటో వైరల్ గా మారింది. పుష్ప 2తో మరోసారి దేశవ్యాప్తంగా పాపులర్ అయిన మైత్రి మూవీ మేకర్ సంస్థ ఈ సినిమాను కూడా భారీ బడ్జెట్ తో అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తోంది. ఎన్టీఆర్ prashanth neel సినిమా భారతీయ సినిమా చరిత్రలో ఒక చెరగని ముద్ర వేస్తుందని నిర్మాతలు తెలిపారు. కాగా ఈ సినిమాపై అభిమానుల్లో భారీ అంచనాలు ఏర్పడ్డాయి. ఈ చిత్రం వచ్చే ఏడాది సంక్రాంతి కానుకగా జనవరి 9న విడుదల కానుందని తెలుస్తోంది. ఈ సినిమా షూటింగ్ ప్రారంభమైనప్పటికీ జూనియర్ ఎన్టీఆర్ ఇందులో పాల్గొనలేదు. మొదటి షెడ్యూల్ షూటింగ్ కేవలం 10 రోజులు మాత్రమే ఉంటుందని చెప్తున్నారు. తర్వాత రెండో దశలో ఎక్కువ షూట్ ఉంటుంది. జూనియర్ ఎన్టీఆర్ ఇందులో పాల్గొంటారని సమాచారం. జూనియర్ ఎన్టీఆర్ prashanth neel కాంబో కావటంతో సినిమాపై అంచనాలు ఓ రేంజ్ లో ఉన్నాయి. సినిమా టైటిల్ ఇంకా వెల్లడించలేదు. అయితే ఈ సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ సరసన రుక్మిణి వసంత్ హీరోయిన్ గా నటించనుందని సమాచారం.